తుఫాన్ ఆంధ్రప్రదేశ్ కోస్టల్ ప్రాంతానికి దగ్గర ఉన్నది. 28వ తేదీ రాత్రి కాకినాడ దగ్గర ల్యాండ్ఫాల్ అయితే రేపు మార్నింగ్ అంటే 27 మార్నింగ్ నుంచి బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఒక సూచనలు, అలర్ట్, రెడ్ అలర్ట్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. 27, 28, 29 ఈ 3 రోజులు కంటిన్యూస్గా మనకు రెయిన్ఫాల్ ఎక్కువగా ఉంటాయి, హెవీ టు వెరీ హెవీ ఉంటాయి. అలాగే ఈ 3 రోజులు కూడా గాలి అతి ఎక్కువగా ఉంటుంది. 70 కిలోమీటర్ పర్ అవర్ నుంచి నువ్వు 100 కిలోమీటర్ పర్ అవర్ దాకా కూడా ఉండవచ్చు. టైం టు టైం జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి ఈ రెయిన్ఫాల్ డేటా ప్రిడిక్షన్స్, గాలి ప్రిడిక్షన్స్, అదే ఏ మండలంలో ఏ గ్రామంలో ఎక్కువ వర్షం రావచ్చు, ఈ కంప్లీట్ మైన్యూట్ డేటా కూడా మనము అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాము. దయచేసి time to time official communication, అధికారిక కమ్యూనికేషన్ని చూస్తూ ఉండమని కోరుతున్నాను. ఈ నేపథ్యంలో అన్ని పాత్రికేయ మిత్రులు కూడా సహకరించి టైం టు టైం ఈ ఇన్ఫర్మేషన్ని ప్రజలకి చేరే కృషి చేయమని కోరుతున్నాను. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఛార్జ్ చేసుకోవటం, వీలైతే పవర్ బ్యాంక్స్ అనేది వాడటం, తయారుగా ఎప్పుడు కూడా 24/7 ఉండేటట్టు చూడండి. ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచి అలర్టు, మెసేజెస్ అన్నీ కూడా మీకు వాట్సాప్ కావచ్చు, టెక్స్ట్ మెసేజ్లో రాబోతుంది. RTGS real time governance society నుంచి కూడా వస్తుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను. అధికారులు ఇచ్చినటువంటి సూచనల్ని దయచేసి పాటిస్తూ సహకరించమని కోరుతున్నాను. ప్రజలు తీసుకోవాల్సినటువంటివి మీ అందరి ముందు పెడుతున్నాను. సురక్షిత ప్రాంతాలకి వెళ్ళమని మన ప్రభుత్వ అధికారులు మీకు తెలియజేస్తారు. దయచేసి దాన్ని పాటించండి. ఇప్పుడు జిల్లాలో 208 రిలీఫ్ సెంటర్స్ని మనం ఏర్పాటు చేయటం జరిగింది. ఇవి మండల్ వారీగా ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా డీటెయిల్స్ మీ అందరికి కూడా తెలియచేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఇవి ఆ హ్యాబిటేషన్లో ఉన్నటువంటి స్కూల్స్ ఉంటాయి, ఎందుకంటే అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు మనకు ఉంటాయి. ఈ 3 రోజులు కూడా సెలవులు పిల్లలకి ఇవ్వడం వలన దాన్ని మనము రిలీఫ్ సెంటర్గా వాడుతూ ఉన్నాం. 22 రెవెన్యూ గ్రామాలు సీ కోస్ట్ గ్రామాలు ఉంటే అందులో 108 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ప్రతి హ్యాబిటేషన్స్లో ఎత్తైన ప్రాంతంలో దృఢమైన భవనంలో మనం రిలీఫ్ సెంటర్స్ని పెట్టడం జరిగింది. అక్కడ ఆఫీసర్సు, మెడికల్ క్యాంప్స్, అలాగే అక్కడ వండి పెట్టడానికి మనుషులు అన్ని ఏర్పాట్లు మనం చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అప్రమత్తం పాటించాలని, అలర్ట్గా ఉండాలని కోరుతున్నాను. అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల గైడెన్స్, కమ్యూనికేషన్ మేము చేస్తాము. కాబట్టి ప్రశాంతంగా ఉంటూ దీన్ని మీరు చాలా కామ్గా ఎదుర్కోవాలని నేను కోరుతున్నాను. ఎక్కడైనా తప్పుడు సమాచారాలు, పుకార్లు ఉంటే అధికారులకి అడిగి దాన్ని తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకుని ముందుకు వెళ్ళమని కోరుతున్నాను. బయట వెళ్ళడానికి అత్యవసర పరిస్థితి ఉంటే మాత్రమే ఈ 3 రోజులు రమ్మని, బయటకు వెళ్ళమని, లేకపోతే ఎంతవరకు అవుతుంది అంతవరకు ఇండోర్లో ఉండమని నేను కోరుతున్నాను. ఇండోర్లో మీరు ఉన్నప్పుడు తీసుకోవాల్సిన కొన్ని చర్యలు, తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన కొన్ని చర్యలు Andhra Pradesh State Disaster Management Authority నుంచి మనకు వచ్చిన కొన్ని సలహాలు, సూచనలు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎక్కడైనా తెగిపడినటువంటి తీగలు లేదా విద్యుత్ స్తంభాలు ఉంటే దాన్ని తాకవద్దు. ఏవైనా పాడైనటువంటి ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఉంటే దాన్ని వాడవద్దు. అలాంటి ఉపకరణాలు ప్లగ్ నుంచి తీసి మీరు పెట్టమని కోరుతున్నాను. పాత భవనాలు, చెట్లు, విద్యుత్ వైర్లు వంటి ప్రమాదకర ప్రాంతాల నుంచి దూరంగా ఉండమని కోరుతున్నాను. ఈ సమయంలో త్రాగునీళ్ళు అనేది వేడి చేసి దాన్ని చల్లారించి, అంటే గోరువెచ్చగా దాన్ని తాగమని, అయితే శుభ్రమైన మంచినీళ్ళని తాగమని కోరుతున్నాను. గేట్స్లు ఉంటే దాన్ని వాటర్ ప్రూఫ్ కంటైనర్ కవర్స్లో కానీ మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇన్ కేస్ అవి కూడా తడిస్తే ఇబ్బంది కావచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు తలుపులు, కిటికీలు క్లోజ్ చేసి దాన్ని ఆ ఒక గడిని కూడా వేసి సురక్షితంగా ఉండమని కోరుతున్నాను. పాత భవనాలు, పాత చెట్లు, వాలి ఉన్నటువంటి చెట్లు కానీ, విద్యుత్ వైర్లు కానీ, స్తంభాలు ఉంటే దాని చుట్టూరు ఉన్నటువంటి వాళ్ళు వెంటనే క్లియర్ అవ్వమని నేను కోరుతున్నాను. ఆ ఇల్లు నుంచి మీరు వేరే ఇల్లుకి వెళ్ళటమా, అలాగే మన పంచాయత్ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది కూడా అవి చాలా ప్రమాదకరంగా ఉంటే డిసిషన్ తీసుకొని ఇప్పుడు <clears throat> cut చేసి పెట్టడమా, ఆ డిసిషన్ని తీసుకుంటా. అయితే ఆ చుట్టుపక్కన దయచేసి ఎవరు కూడా ఉండకూడదని నేను కోరుతున్నాను. బ్యాటరీ, క్యాండిల్స్, అగ్గిపెట్టి ఇలాంటి అకస్మాత్ మనకు ఎలక్ట్రిసిటీ పోతే అది రిస్టోర్ అయ్యేదాకా మీకు మీ అందరు కూడా ఇంట్లో పిల్లలు, వయస్కులు ఉంటే వాళ్ళు అప్రమత్తంగా ఉండడానికి, టెన్షన్ లేకుండా ఉండడానికి ఈ క్యాండిల్స్ని, మ్యాచ్స్టిక్ని కూడా మీ అందరి దగ్గర ఇవన్నీ ఉంటాయి, ఇవి రెడీగా పెట్టుకోమని మేము కోరుతున్నాను. మత్స్యకారులందరూ కూడా వేట నుంచి తిరిగి వచ్చారు. అయితే మళ్ళా ఎవరు కూడా ఒకళ్ళిద్దరు మిస్ అయ్యి కూడా వెళ్ళటానికి వీలు లేదు. ఎందుకంటే ఆ రోజు సీ అనేది చాలా రఫ్గా ఉంటుంది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీచ్ని కూడా మనం క్లోజ్ చేయటం జరిగింది. టూరిస్టులు కావచ్చు లేదా పవిత్ర స్థానానికి కానీ దేనికి కూడా అది పర్మిషన్ ఉండదు. అక్కడ మన పంచాయత్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వారు అక్కడ ఉండి మిమ్మల్ని అప్రమత్తం చేస్తారని తెలియజేస్తున్నాను. ఎలాంటి ఇబ్బందులున్నా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయటం జరిగింది. జిల్లా కంట్రోల్ రూమ్ నంబర్ 08643220226, 086432202226. ఏ టైంలో అయినా ఎవరైనా మీరు మాకు కాల్ చేసి మీ ఇబ్బంది కానీ, సలహాలు కానీ, సూచన కానీ, సమాచారం కానీ మనకు తెలియజేయొచ్చు. వెంటనే దానికి స్పందిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా 3 రెవెన్యూ డివిజన్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండలాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని నంబర్స్ని కూడా పాత్రికేయ మిత్రులకి షేర్ చేస్తున్నాం. అన్ని అక్కడ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అక్కడికి కూడా మీరు <clears throat> కాల్ని చేయవచ్చు. ఒక మనిషి కానీ ఒక జంతువు కానీ ఎవరు కూడా హాని అనేది రాకూడదు అనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా ఒక వీక్ హౌసెస్ కానీ షెల్టర్ హోమ్స్ ఉంటే దయచేసి అక్కడికి వెళ్ళమని, చిన్నపిల్లలు వాళ్ళకి అంగన్వాడీ సెంటర్లో పాలు కానీ అన్నీ ఒక సరఫరా అనేది ఉంటుంది. గర్భవతులు అంగన్వాడీ సెంటర్స్ కానీ పిహెచ్సిస్ కానీ ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా పిహెచ్సిస్కి ఆసుపత్రికి రమ్మని, అలాగే ప్రైవేట్ ఆసుపత్రులతో కూడా ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు కూడా అందుబాటులో ఉంటాయి 24x7 అని తెలియజేస్తూ, ఏం సమస్యలున్నా మన కంట్రోల్ రూమ్కి కాల్ చేయమని చివరికి తెలియజేస్తూ, మరొకసారి ఆ నంబర్ 086432202226 తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. అలలు కూడా చాలా పెద్దగా ఉంది, హై టైడ్ కూడా ఉంది, గాలి కూడా చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అనుకూలమైన సమయంలో మీ యొక్క పర్యటనని ప్లాన్ చేయమని కోరుతున్నాను. నాకు వేమూరు నియోజకవర్గం, రేపల్లె నియోజకవర్గం, బాపట్ల నియోజకవర్గం, ఈ 3 నియోజకవర్గాల్లో మనకు ఎక్కువ వర్షం పడే ఒక ప్రిడిక్షన్ ఉంది. అలాగే ఇక్కడ కృష్ణా వెస్ట్రన్ డెల్టా కూడా ఉండడం వలన అక్కడ ఉన్నటువంటి షటర్స్ని కూడా అన్ని నిన్న ఎత్తివేయటం జరిగింది. అక్కడ కొన్ని చోట్ల స్ట్రక్ అయ్యడం ఉంటే అవి కూడా వెంటనే రిపేర్ చేసి చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్న డ్రైన్స్ అన్ని కూడా క్లియర్ చేసే కార్యక్రమంలో ఉన్నాం. ఒక 2 చోట్ల నా దృష్టికి తీసుకొచ్చారు రేపల్లెలో, వెంటనే దాన్ని కూడా క్లియర్ చేస్తాం.
సార్ ఇంకోటి, ఇప్పుడు మనం సూర్యలంకకి నాటు.